సో అందరికీ నమస్కారం. మనకి ఆ, srikakulam జిల్లాకు సంబంధించి srikakulam టౌన్ హాల్లో టౌన్ హాల్ రోడ్ ఏదైతే ఉందో అది నిన్న నైట్, సో మన టౌన్ హాల్ రోడ్లో ఉన్న R C M Saint Thomas church and చిన్న బజారు వీధిలో ఉన్న బాప్టిస్ట్ చర్చ్ ఏదైతే ఉందో ఆ రెండు చర్చెస్ దగ్గర ఆ, ఒక కొంతమంది వ్యక్తులు వచ్చి అక్కడ జై శ్రీరామ్ అని చెప్పి అక్కడున్న కాంపౌండ్ వాళ్ళపైన రాయడం జరిగింది. సో దానికి సంబంధించి మనకి ఇన్ఫర్మేషన్ రావడంతో వెంటనే టీమ్స్ అక్కడికి వెళ్ళి ఆ, వాళ్ళని ఐడెంటిఫై చేసి ఈరోజు వాళ్ళని అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళిద్దరూ నిన్న ఒక సుజుకి యాక్సెస్ బైక్లో వచ్చి ఆ, ఒక పెయింట్ తీసుకొని అక్కడ రాయడం అన్నది జరుగుతుంది. సో దీనికి సంబంధించి మనకి టెక్నికల్గా వాళ్ళ సీసీటీవీ ఫుటేజెస్ కావచ్చు, ఇవన్నీ తీసి వాళ్ళని ట్రేస్ చేసి పట్టుకోవడం జరిగింది. srikakulam పోలీస్ తరపున అండ్ గవర్నమెంట్ తరపున మనం చెప్పేది ఏంటంటే, అది ఎవరైనా సరే, ఏ మతంకి సంబంధించిన వాళ్ళైనా సరే, అవతల వ్యక్తుల్ని కించపరిచే విధంగా, అవతల వ్యక్తులకి ఇబ్బంది కలిగించే విధంగా, వాళ్ళ మనోభావాలు దెబ్బతినే విధంగా ప్రవర్తిస్తే మాత్రం మనం కఠినంగా దానిపైన చర్యలు తీసుకోవడం జరుగుతుంది.